హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. మనందరికీ ఎంతో ఇష్టమయ్యే జంతికలండి. అది కూడా మినప జంతికలు అనేది నేను నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. అందరూ శనగ పిండితో జంతికలు వేస్తారు కదా, అవి కొంచెం చాలామందికి ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఈ మినప జంతికలు డైజెషన్ అనేది చాలా ఈజీ అండి. సో వీటి ప్రాసెస్ చూసేద్దాము. వన్ కప్ ఆఫ్ మినపగుళ్ళు తీసుకుందాము. అందులో ఒక ఫైవ్ are six ఎండుమిర్చి వేసి అవి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అవే కప్పుతో సేమ్ కప్పు సగ్గుబియ్యం అనేది తీసుకుందామండి. మనకి ఈ డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. సో సగ్గుబియ్యం మెయిన్. నెక్స్ట్ అదే గ్లా అదే కప్పుతో ఒక ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుందాము. సో చూస్తున్నారు కదా, వన్ బై వన్ కప్స్తో యాడ్ చేద్దాము. ఒక ఫోర్ వరకు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ మనం ముందు ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా మినపగుళ్ళు, ఎండుమిర్చి అనేది. సో అవి కూడా కొలుచుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇందులో యాడ్ చేసిన తర్వాత మనకి ఎండుమిర్చి అనేది స్పైస్ కోసం యాడ్ చేసుకుంటామండి. చాలామంది స్పైస్ తింటారు, లేకపోతే కొంచెం స్వీట్నెస్ తింటారు. స్వీట్నెస్ ఇష్టమైతే లైట్గా షుగర్ యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత మనం మిల్లుకి తీసుకెళ్తే పిండి పట్టిస్తారండి మనకి. జంతికల పిండి అంటే మనకి చాలా సాఫ్ట్గా పట్టేసిస్తారు. కొంచెం డౌట్ ఉంటే అవి కొంచెం జల్లించుకోవాలి. అందులో మెయిన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఫస్టే మనం తడిపిండి అయితే నెక్స్ట్ మిక్స్ అవ్వదు. ఫస్టే సాల్ట్, నెక్స్ట్ మనం వాము కూడా యాడ్ చేసుకుందామండి. డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ కొంచెం కారం కోసం పచ్చిమిర్చి పేస్ట్ అండి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి మనం మిక్సీ ఆడేసి ఇందులో గ్రైండ్ చేసి వేసుకోవడమే. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో ఆయిల్ అనేది కొంచెం హీట్ చేసి వామ్ ఆయిల్ అనేది వేసి మనం మిక్స్ చేసుకోవాలి కొంచెము. అది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లైట్గా కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్తో మనం పిండి అనేది కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. నేను వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను. ఈలోపు మనకి ఇవి ఫ్రై చేయడానికి కావాల్సిన థింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. సో చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలండి. నెక్స్ట్ జంతికలు కుడక అంటారు కదా, చాలామంది చాలా లాంగ్వేజెస్లో యూజ్ చేస్తూ ఉంటారు. మేమైతే అలానే అంటాము. ఇందులో మనకి హ్యాండ్కి పట్టినంత పిండి తీసుకొని మనం ఇలా ప్రెస్ చేస్తే జంతికలు అనేవి వస్తాయి. చాలామంది కొంచెం పెద్దగా వేస్తారు, చాలామంది కొంచెం చిన్నగా వేస్తారు. మేమైతే మీడియం సైజులో వేసుకుంటామండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లో ఫ్లేమ్ పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తాయండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలి.
మనం ఈ మీడియం సైజులో వేసుకుంటూ వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. గట్టిగా అస్సలు ఉండవు. మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, ఎందుకంటే మినుములు యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఈ మినుములతో జంతికలు అనేవి చాలామందికి తెలియకపోవచ్చు. తెలిస్తే లైక్ చేయండి, తెలియకపోతే ట్రై చేసి షేర్ చేయండి తెలియని వాళ్ళకి. నా వీడియోస్ నచ్చితే ఇలానే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks for your love and support. Thank you so much.